అందరికీ నమస్కారం. ఈరోజు జనసేన పార్టీ కార్యకర్తలు, నాయకులు కింద నుంచి పై స్థాయి వరకు కూడా ఆలోచించుకోవాల్సిన పరిస్థితి ఈరోజు జనసేన పార్టీకి వచ్చింది. కారణం ఏంటంటే, ఇటీవల కాలంలో జనసేన పార్టీ నాయకులు మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు బీజేపీతో ఉన్నటువంటి బంధత్వం, బాంధవ్యాలు, సంబంధాలు బలపరుచుకొని మెరుగుగా ఉన్నదని చెప్పేసి చాలా ఉత్సాహపూరితంగా ఉర్రూతలూగినటువంటి పవన్ కళ్యాణ్ గారు, అలాగే బీజేపీ ఏ పని పురమాయించినప్పటికీ అతి ఉత్సాహంతో, ఉల్లాసంతో అహర్నిశలు కష్టపడి శ్రమించి పక్కనే ఉన్నటువంటి మహారాష్ట్ర ఎన్నికల్లో తనదైన పాత్ర పోషించి బీజేపీని అక్కడ గట్టెక్కించి బీజేపీ స్థానాన్ని ఈ దేశంలో మరింత బలోపేతం కావడానికి ఆయన చేసినటువంటి కృషి ఫలితం ఇంతంత కాదని చెప్పేసి అనేక రకాలైనటువంటి మన print and electronic media, social media ఉవ్వెత్తున ఎత్తింది. దాంతో పవన్ కళ్యాణ్ ఈ దేశంలో దిశాదశ నిర్ధారించే నాయకుడు, రేపు రానున్న భవిష్యత్తులో ఈ దేశానికి పెద్ద దిక్కుగా ఒక ప్రధానమంత్రి హోదాలో ఉంటాడని చెప్పేసుకొని మరి జనసేన కార్యకర్తలు, నాయకులు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా ఎంతో నమ్మకంతో, విశ్వాసంతో ఆయన ఎత్తేశారు. కానీ ఈనాడు లేని బీజేపీని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి తీసుకొచ్చి వాళ్ళకి కొంత అధికారాన్ని, సీట్లను కట్టబెట్టి బీజేపీకి ఎంతో సాకారంగా కుడిభుజంగా నిలబడ్డాడు ఆంధ్రప్రదేశ్లో. మరి ఇప్పుడు వాళ్ళకి ఏమైనా విశ్వాసం ఉందా? బీజేపీ వాళ్ళకి విశ్వాసం ఉందా? బీజేపీ తన సంఖ్యాబలాన్ని పెంచుకోవడానికి పవన్ కళ్యాణ్ ఒక మార్కెటింగ్గా వాడుకున్నారు తప్ప ఎక్కడున్న వాల్యూలు, ఏమున్న విలువలు? నేను ఇదంతా ఎందుకు చెప్తానంటే, రాజ్యసభ సీట్లు 3 ఖాళీ. ఆ మూడింటిలో ఈ రాష్ట్రం నుంచి మళ్ళీ బీజేపీ వ్యక్తి వెళ్ళకపోతేమి? ఏం పవన్ కళ్యాణ్ గారు సోదరుడైన నాగబాబు గారికి ఇవ్వకూడదా? అది ఇవ్వాలి కదా. ఆ మాత్రం అడగడం ఏంటి? అది ఇవ్వాలి. ఇదిగో పవన్ కళ్యాణ్ గారు, జనసేన పార్టీకి మేము ఒక రాజ్యసభ సీట్ ఇస్తామని చెప్పేసి వాళ్ళు హుందాగా పిలిచి మరి ఆహ్వానించి ఇవ్వాలి. అలాంటిది రాజ్యసభ సీటు ఇవ్వకుండా నిరాకరించి సిద్ధు మెత్తగా ఎమ్మెల్సీ, రాష్ట్రంలో ఎమ్మెల్సీ చేసి క్యాబినెట్లో తీసుకుంటామని చెప్పేసి ఏవో కబుర్లు చెప్తా ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు. చూసారా ఎంతటి ఇది, ఇలాగే వాడుకుంటారు. కాబట్టి ఆ విధమైన ఆలోచన చేయండి. రాజ్యసభలో వాళ్ళ బలానాలు పెంచుకోవడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తారు. మరి.